Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఏకాగ్రత అనే ఒక కథ గురించి తెలుసుకున్నాం. ఎందుకంటే మనం ఏదైనా సాధించాలన్నా, ఏదైనా పని చేయాలన్నా మనకు ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఈ కథలో ఇన్స్పిరేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకున్నాం. ఏ పనులైనా మంచి ఫలితాలు సాధించాలనుకుంటే మనసును సంపూర్ణంగా పనిపైనే లగ్నం చేయాలన్నమాట. అప్పుడే మనం అనుకున్నటువంటి విజయాలు పొందగలుగుతాం. సామాన్య మానవుడు సైతం ఏకాగ్రచిత్తుడైనప్పుడు ప్రాపంచిక విషయాల్లో, సాహిత్యంలోనూ, ఆధ్యాత్మిక విషయాల్లోనూ అద్భుతమైనటువంటి కార్యాలు ఖచ్చితంగా సాధించగలుగుతాడు. దృఢ సంకల్పానికి ఏకాగ్రత తోడైనప్పుడు ఎలాంటి వారైనా సరే తాము కోరుకున్నటువంటి లక్ష్యాలు ఖచ్చితంగా సాధిస్తారన్నమాట. తండ్రి ఎన్ని హింసలకు గురి చేసినా ప్రహ్లాదుడు తాను నమ్మిన భక్తి మార్గాన్ని మాత్రం వీడలేదు. నమ్మిన దైవం పట్ల అచంచలమైన ఏకాగ్రతే దానికి కారణం. వశిష్ఠుడిలాగా బ్రహ్మర్షి కావాలన్నదే విశ్వామిత్రుడి కోరిక. దాన్ని ఆయన ఏకాగ్ర చిత్తం, దృఢ నిశ్చయంతో తపస్సు చేసి సాధించాడు. తన పూర్వీకులకు పుణ్యలోకాలు ప్రాప్తింపజేయాలన్న లక్ష్యం భగీరథుడిది. అకుంఠిత దీక్షతో దివి నుంచి భువికి గంగ దిగి వచ్చేలా చేశాడు. ద్రోణుడు చెట్టును చూపించిన వెంటనే దాని కొమ్మ మీద గల పక్షి కన్ను అర్జునుడికి లక్ష్యమైంది. ఆ ఏకాగ్రత వల్లే అతడు మేటి విలుకాడయ్యాడు, విజయుడిగా పేరు తెచ్చుకున్నాడు. అంటే విలువిద్యలో విజయం సాధించినటువంటి వాడు. ప్రఖ్యాత బౌద్ధ సన్యాసి తిక్ నాటహ్ రచన the miracle of మైండ్ఫుల్నెస్లో చేస్తున్న ప్రతి పనిని ఎరుకతో చేయమంటారు. నడుస్తున్నప్పుడు నడుస్తున్నానని ఎరుకతోనే ఉండాలి. భోజనం చేస్తున్నప్పుడు భోజనం చేస్తున్నటువంటి ఆలోచనతోనే ఉండాలి. ఇలా ప్రతి పనిని మనము ఏకాగ్రత చేయడం వల్ల మనకు ఏ పనినైనా మనకి చేసే పని మీద మంచిగా ఉంటుంది. ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలుతున్న మనసును నిశ్చలత ఉండదు. దాన్ని నియంత్రించడానికి ఏకాగ్రత ఒక సాధనమని చెప్తారు విజ్ఞులు. ఏకాగ్రతతో ఏదైనా పని చేయాలంటే ముందుగా దానిపై ఇష్టం పెంచుకోవాలి. దృఢమైన సంకల్పంతో మనిషి ఎప్పుడైతే సర్వశక్తుల్ని ఒక పని మీద కేంద్రీకరిస్తాడో దాన్ని అప్పుడే అతడు విజయవంతంగా పూర్తి చేయగలుగుతాడు. వివేకానంద, గాంధీజీ జీవితాలే అందుకు ఉదాహరణలు.
ఆధ్యాత్మిక ప్రయాణంలోనూ ఏకాగ్రతకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. భక్తుడు ఎప్పుడైతే భగవంతుడి పట్ల ప్రేమను పెంచుకుంటాడో అప్పుడు అతడి మనసు భగవంతుడి గురించి ఆలోచించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మనం దేన్ని ప్రేమిస్తామో సహజంగా దాని మీదే మనసును ఏకాగ్రత చేస్తాం. మనసు దేనిపై ఏకాగ్రమవుతుందో దాన్ని మనము సాధించగలం. భగవంతుడిపై మనసును ఏకాగ్రం చేసినప్పుడు భగవంతుడనే మనకు మేలు చేస్తాడు అనేటువంటి లక్షణాలే మనము జీర్ణించుకుంటాం. భగవద్గీత వాటినే దైవీ సంపద అని పేర్కొన్నారు. హృదయ పవిత్రత, ఇంద్రియ నిగ్రహం, దయా వంటి దైవీ లక్షణాలను భక్తుడు ఎటువంటి శ్రమ లేకుండా పొందుతాడు. అప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా భక్తుడిపై ఆ యొక్క దేవుని అనుగ్రహము వర్షిస్తుంది. సో ఈ యొక్క కథలో మనము ఎంతోమంది గురించి చెప్పుకున్నాము. వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ యొక్క ఏకాగ్రతను పెంచుకొని మీ యొక్క ప్రతి పనిలో సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching this video.